ఏ పాదము బ్రహ్మచేత కడగబడినదో, ఏ పాదము భూమి ఆకాశములను కొలిచినదో, ఏ పాదము బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కి కరుణించి కాపాడినదో, ఏ పాదము కాళింది మడుగులోని కాళీయుని గర్వమణిచి కాళీయుని పడగలపై నర్తించినదో, ఏ పాదములు భక్తులకు ముక్తి ప్రసాదించినదో, ఏ పాదములను నమ్మి కొలిచిన భవబంధాలను తొలగించి సంసార సాగరాన్ని దాటించి ముక్తిని ప్రసాదించుచున్నదో అట్టి చరణములే నాకు దిక్కు. నీపై నిశ్చలమైన భక్తిని ప్రసాదించు పరమేశ్వర. అసలు మోక్షం అంటే చనిపోయిన తర్వాత మోక్షం వస్తుందని చాలా మంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు మిత్రులారా. మోక్షం అంటే బ్రతికుండగానే ఆత్మ జ్ఞానాన్ని పొందటం. దైవం ఏ ఏ రూపాల్లో ఉన్నాడు, దైవం ఎక్కడ ఉన్నాడు, దైవం ఏం చేస్తున్నాడు, అసలు ఈ సృష్టి ఏమిటి, ఈ సృష్టి ఎలా తయారైంది, నేనెవరిని, నేనెక్కడి నుండి వచ్చాను, మళ్ళీ నేను ఎక్కడికి వెళతాను, అసలు మాయ అంటే ఏమిటి, ఇలా ఎన్నో సృష్టి రహస్యాలు బ్రతికుండగానే తెలిసిపోతాయి. ఇదే నిజమైన మోక్షం. మరుజన్మకి రాకుండా భగవంతుడు.